Welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికూడలి గ్రామంలో చిన్నకొండేపూడి నుండి మునికూడలి దైవాంశు ఘాటుకు నిమజ్జనానికి వెళుతున్న కొంతమంది యువకులపై మునికూడలి సొసైటీ అధ్యక్షుడు పదవి పొందిన సానిపిని వెంకటరామారావు అతని అనుచరులు కలిసి దాడి చేయడంతో పలువురు యువకులు గాయాల పాలైన కారణంగా బాధితులంతా సీతానగరం పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. గతంలో నుండి సానిపిని వెంకటరామారావు ఎలా అన్యాయంగా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులపై దాడికి దిగాడని, అందులో విద్యుత్ శాఖ లైన్ ఇన్స్పెక్టర్ మునికోడలి గ్రామంలో ఎలిమెంటరీ పాఠశాలలో మహిళా ఉపాధ్యాయుని చంప మీద కొట్టి దుర్భాషలాడినట్లు, మొన్నటి వరకు మునికూడలి గ్రామంలో కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించిన మున్ని దీప్తి, తరువాత మునికూడలి గ్రామంలో త్రాగునీటి కుళాయిల ఆపరేటర్ ముసలిపెల్లి సతీష్ దారుణంగా కొట్టి హింసించిన ఇలాంటి వ్యక్తిని పిలిచి పిఏసిఎస్ చైర్మన్ గా పదవులు కట్టబెట్టినందుకు ప్రభుత్వానికి, సంబంధిత అధికారులను, సంబంధిత నాయకులను ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. చిన్న కొండేపూడికి చెందిన వరద సుధా జనసేన పార్టీ వీర మహిళ తన కుమారుడైన చిక్కాలదేవి శ్రీ ప్రసాద్ ను నిమజ్జనానికి వెళుతున్న సమయంలో మునికూడలి సొసైటీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న సానిపిని వెంకటరామారావు దారుణంగా దాడి చేసి గాయపరిచాడని, అలాగే సిపిఐ ఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు డ్రైవర్గా వ్యవహరిస్తున్న వరద దుర్గా ప్రసాద్ ను చంపపై కొట్టి దారుణమైన దుర్భాషలాడి అవమానపరిచాడని, మరో వ్యక్తి కరిపిండి హేమసుందర్ను కొట్టి అవమానించాడని సీతానగరం పోలీస్ స్టేషన్ వద్ద సానిపిని వెంకటరామారావుపై కేసు నమోదు చేయాలంటూ మీరంతా ఆందోళన చేపట్టి నిరసనగా దిగారు. అప్పుడే సానిపిని వెంకటరామారావు పదవిని కాపాడుకునేందుకు జనసేన, టీడీపీ పార్టీకి చెందిన అగ్రవర్ణాల నాయకులు ప్రయత్నాలు వెలగబెడుతున్నారు. ఇది జరిగితే మధ్యతరగతి వర్గీయులకు అన్యాయం జరిగినట్లే.
మీరు ఏమన్నా తాగేసి ఉన్నాడు, ఏదో తాగేసి ఉన్నాడు, పంపండి, వదిలేయండి అన్నారు.
ఇప్పుడు నేనేమన్నాను?
ఏదో తాగేసి ఉన్నాడు, పంపేయండి అన్నారు.
ముందు హాస్పిటల్కి పంపించండి అని చెప్పి చెప్పు.
అలాగేం చెప్పలేదు.
కొంచెం ఎక్కువ యాక్ట్ చేస్తున్నాడు, యాక్ట్ చేస్తున్నాడు, తాగున్నాడేమో అన్నావు.
ఎక్కడ చెప్పారండి?
అక్కడే చెప్పాను.
అక్కడ చెప్పారా?
అది చెప్పాను.
మరి ఎందుకు కొట్టించారు మీరు?
ఎవరు కొట్టించారు?
కానిస్టేబుల్తో మీరు మీరు తాగేసి ఉన్నాడని అన్నారంట కదా.
ఎవరు కొట్టారు? ఎవరు
అన్నారు కదా.
కొట్టారు?
చెక్ చేయండి సార్. చెక్ చేయండి.
100 మంది ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు? అంత యాక్ట్ చేసి ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు?
అక్కడ బుర్రకి తగిలేస్తే
ఎందుకు యాక్ట్ చేసి అక్కడ? మరి ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు? ఆగు, ఆగు. ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు? ఎవరు అడిగితే?
అక్కడ
ఏయ్!
దెబ్బలు అలా జరుగుతుంటాయి.
ఇంకా స్ట్రాంగ్ అయింది, డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తే అది ఇంకా స్ట్రాంగ్ అయితే తమ్ముడు కేసు మీకు బలం అవుతుంది. మీకు అది మీకు బలం అయింది. మళ్ళీ దెబ్బలు తగ్గిపోయిన తర్వాత మీ హాస్పిటల్కి వెళ్ళి ఉపయోగం లేదు. ఇప్పుడు వెళ్తే మీకు బలం అవుతుంది అంటున్నా. ఖచ్చితంగా పిలిపిస్తాను తమ్ముడు, అది నీకు అదే అంటున్నా, ఖచ్చితంగా పిలుస్తాను. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తే మీకు తొందరగా మీకు ఎవరు సేవ్ అవుతారు. రేపంతా తగ్గిపోద్ది, అంతే తగ్గిపోద్ది. బాబు తగ్గిపోతే కేసు స్ట్రాంగ్ అవ్వదు. మీకు బలం కావాలంటే మీరు ఇప్పుడు వెళ్ళాలి. అక్కడ ఎమ్మెల్సీ ఇవ్వరు, ఎమ్మెల్సీ ఇవ్వరు. ఎవరైతే దెబ్బలు తగిలినాయో వాళ్ళు వెళ్ళండి.
తమ్ముడు ఫస్ట్ అర్థమవుతుంది. 100 మంది వస్తారు, ఎలా ఉంటుంది గొడవ? సరిపెట్టుకొని చూడండి అంటే
కాదు కాదు కాదు,
పెద్దనా
పెద్దలు.
ఎవరు దెబ్బలు తగిలి ప్రతి ఒక్కరు వెళ్ళండి, కేసు పెట్టండి. ఎలా జరిగిందంటే కొట్టారు. సీతారాం నుంచి మేము చిన్నకొడపల్లి వెళ్ళాము, నిమజ్జనానికి వెళ్తున్నప్పుడు కొట్టారు, అని పెట్టండి. శివ, నేను మీ కూడా అంటాను, నేను మీ కూడా అంటాను. నేను
ఒకసారి చెక్ చేయండి సార్.
చెక్ చేయమన్నా, చెక్ చేయమనండి, చెక్ చేయమనండి, ఒకసారి చెక్ చేయమనండి, చెక్ చేయాలి,
ఒకసారి తాగేసి ఉన్నారన్నారు కదా, చెక్ చేయమండి ఒకసారి. ప్లీజ్ సార్, ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోతాడు.
ఇప్పుడు నేనేమన్నా.